హత్య కేసులో నలుగురు ముద్దాయిల అరెస్టు. కాకినాడ సినిమా రోడ్డు స్టేట్ బ్యాంకుకు చెందిన మీసాల గౌతమ్ అనే యువకుని హత్య చేసిన సంఘటనలో నలుగురు ముద్దాయిలను కాకినాడ టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించి వివరాలను కాకినాడ సబ్ డివిజనల్ పోలీసు అధికారి మనీష్ దేవరాజ్ పాటిల్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, 28 ఏళ్ల మీసాల గౌతమ్ నెల రోజుల నుంచి తాను ప్రేమించిన అమ్మాయి ఇంటి వద్ద రేచర్లపేటలో ఉంటూ అక్కడ ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారన్నారు. శనివారం ఉదయం 7 గంటల సమయంలో గౌతమ్ ప్రకాష్ కిల్లీకొట్టు దగ్గరకు వెళ్లేసరికి అతని స్నేహితులైన యాదాల దుర్గాప్రసాద్, యాదాల నవీన్ కుమార్, మొహమ్మద్ సందాని, షేక్ ఇమ్రాన్లు గౌతమ్ను ఆపి మద్యం తాగడానికి డబ్బులు ఇవ్వమని అడిగితే గౌతమ్ ఇవ్వకపోవడంతో గొడవ పడి అతన్ని చంపాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్న కాంక్రీట్ సిమెంట్తో తలపైన, ముఖంపైన బలంగా కొట్టగా గౌతమ్ పడిపోయారన్నారు. గౌతమ్ ప్రేమించిన అమ్మాయి, ఆమె తల్లి వచ్చి వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి చేర్చగా చికిత్స పొందుతూ అదే రోజు చనిపోయారన్నారు. ఈ విషయంపై మృతుడు చెల్లెలు దేవు గాయత్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కాకినాడ టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. ఈ సందర్భంగా ఈ పరారీలో ఉన్న నలుగురు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. వీరు అంతా స్నేహితులని, కేవలం మద్యం డబ్బుల కోసమే గౌతమ్ను చంపారని కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ తెలిపారు. ఈ సమావేశంలో టూ టౌన్ సీఐ ఎం అప్పలనాయుడు, ఎస్ఐ వి కిషోర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.